మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. కుజగ్రహ మార్పు. ఈ కుజగ్రహ మార్పు అనేది మనకి ప్రతి 45 రోజులకి ఇంచుమించు ఒకసారి మనకి జరుగుతూనే ఉంటుంది. మధ్యలో కుజుడు వక్రీకరించడం, స్తంభించడం ఇలాగా మనకి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ కుజుని యొక్క సంచారాన్ని అనుసరించి ఇక్కడ ద్వాదశ రాసుల
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh Rao and the clinic name is NeoCare Homeopathy.
వారికి శుభాశుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అంటే అక్కడ కుజుడు ఉండే స్థితిని బట్టి ఏ భావంలో ఉన్నాడు, ఆ భావాధిపతి ఎవరు, ఇవన్నీ కూడా మనం లెక్కలోకి తీసుకున్న ద్వారా మనకి ఈ మిగిలిన అంటే ఈ ద్వాదశ రాసుల వారికి కూడా వాళ్ళకి ఎటువంటి పనులు చేపట్టవచ్చు, ఎటువంటి పనులు చేపట్టకూడదు, అసలు వాళ్ళకి ఉండే ఆ యొక్క కుజుని యొక్క ప్రభావం వాళ్ళ యొక్క జీవితం మీద ఆ 45 రోజుల పాటు ఎలా ఉంటుంది, ఇలా రకరకాల మార్పులు ఏం జరుగుతాయి, ఇవన్నీ కూడా మనకి తెలుసుకోవడానికి ఎక్కువ ఆస్కారం అనేది ఇక్కడ మనం గోచార పరంగా మనకి కనబడుతూ ఉంటుంది. అయితే గత కొంతకాలంగా కుజుని యొక్క సంచారం అనేది కాస్త కొంచెం అంటే కొద్దిగా ఏం జరుగుతుందో ఈ కుజ మార్పు వల్ల అనే ఒక కొద్దిగా భయం అనేది కనబడుతుంది. అంటే ఆ ఇచ్చే ఫలితాల వల్ల భయం. కారణం ఏంటంటే ఈ యొక్క కుజుడు ఇటు రవితోనూ అలాగే శని భగవానుతోనూ రాహుతోనూ కూడా కలిసి ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ మూడు గ్రహాలు కూడా మనకి పాపగ్రహాలు, అందులో భ్రమని కలిగించే గ్రహాలు, కాస్త కొంచెం ఇంకొకటి బద్ధకం కావచ్చు, క్రోధము. కుజుడు కూడా కొంచెం హైపర్ కొద్దిగా కొంచెం టెంపర్ ఉండేటట్టుగానే మనకు కనబడుతూ ఉంటాడు. అందులో ఆయన సైన్యాధ్యక్షుడు కాబట్టి ఎప్పుడూ కూడా ఒక ఉద్రేకం, కోపంతో కలిగి ఉంటూ ఉంటాడు కుజుడు. అలాంటి కుజుడు మిగిలిన పాపగ్రహాలతో కలిసినప్పుడు కొంత శుభ ఫలితాలు ఇవ్వడం అనేది తగ్గుతుంది. కాబట్టి అసలు నిజంగా కుజుడు ఈ యొక్క సంచారం వల్ల అంటే ఇంచుమించు ఈయన మార్చి 15 నుంచి అంటే ఈయన ఉచ్చస్థితి ఎప్పుడైతే దాటాడో ఉచ్చస్థితిని దాటిన తర్వాత మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 వరకు కూడా ఈయన శనితో కలవడం, అలాగే మళ్ళీ ఏప్రిల్ 23 నుంచి కూడా ఈయన జూన్ 1వ తారీఖు వరకు కూడా ఈయన రాహుతో కలిసి ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ యొక్క రెండు శనికి కుజుడికి కూడా పడదు, అలాగే రాహుకి కుజుడికి కూడా పడదు. కాబట్టి ఈ రెండు గ్రహాలతో కలిసి ప్రయాణం చేయడం ద్వారా కుజుడు ఎటువంటి మార్పుల్ని, ఫలితాల్ని ఇవ్వబోతున్నాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి చూసుకున్నప్పుడు ధనిష్ట మనకి 3, 4 పాదాలు, అలాగే శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు ఈ యొక్క కుంభరాశిలోకి వస్తాయి. కుంభరాశికి రాశ్యాధిపతి శని. అదే కుంభరాశి వాళ్ళకి మార్చి 15 నుండి ఏప్రిల్ 23 తారీఖు వరకు కూడా శని మరియు కుజులు కూడా ఇద్దరు జన్మరాశిలో సంచారం చేస్తారు. ఎప్పుడైతే తనువు భావంలో సంచారం చేస్తారో ప్రతి పనికి కూడా ఉద్రేకపడుతూ ఉండడము, కోపము, క్రోధము ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే సేవా కార్యక్రమాల్లో కూడా నిరుత్సాహంగా ఉండడం, అలాగే ఏ పని చెప్పినా కూడా కొద్దిగా ఓవర్ గా రియాక్ట్ అవుతూ ఉండడము, అలాగే బంధువులతో వాటితో విరోధాలు, మనస్పర్ధలు, లేకపోతే సరైన నిద్ర లేకపోవడం, లేదా ఏదో అతిగా ఆలోచిస్తూ ఉండడము, ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ ఎక్కువగా శారీరక శ్రమ, అలాగే శారీరక పీడ అంటే జ్వరాలు, లేకపోతే ఏదైనా పనులు చేసేవాళ్ళు ఉంటారు. అంటే చూడండి, కొంతమంది ఈ రిపేర్లు చేసే వాళ్ళను, లేకపోతే ఎక్కువగా ఈ యొక్క పనిముట్లతో కాలం గడిపేవాళ్ళు, అంటే వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల ద్వారా కొద్దిగా కాలం గడిపే వాళ్ళు ఉంటారు. వాళ్ళు అలాంటి వాళ్ళు కాస్త కత్తుల వల్ల వాటి వల్ల గాయాలు అవ్వకుండా రక్తం కళ్ళ చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటివి చూసుకోండి. అలాగే మీ జీవితంలోకి ఏమైనా ఈ సమయంలో పర్టికులర్ గా కొత్తగా ఎవరైనా పరిచయం అవుతుంటే వాళ్ళని కాస్త అబ్జర్వ్ చేసి మీ యొక్క పర్సనల్ విషయాలు కావచ్చు, ఇలాంటివి మీరు మాట్లాడుకోండి. లేకపోతే అనవసరంగా ఇబ్బంది పడే అవకాశం అనేది కనపడుతుంది. ఎప్పుడైతే ఈయన తృతీయ స్థానంలోకి వెళతాడో ఏప్రిల్ 23 నుండి మే 1వ తారీఖు వరకు కూడా ఈయన తృతీయ స్థానంలో ఉంటాడు. కాబట్టి తృతీయ స్థానం సహజంగా ధనస్థానం కాబట్టి ధనపరంగా ఖర్చులు ఉంటాయి. అంటే రాహు సహజంగా వీళ్ళకి తృతీయ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి విదేశాల ద్వారా డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దాంతో పాటుగా కుజుడు కూడా చేరుతున్నాడు కాబట్టి ఆ వచ్చిన డబ్బు నిల్వ అనేది సరిగ్గా ఉండదు. అలాగే కాస్త ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండడము, బంధువులతోనూ లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో విరోధాలు ఏర్పడము, కోపము, పనుల్లో ఆలస్యము, లేకపోతే ఏదో చేసేయాలనే ఆలోచనలో ఇంకోటి ఏదో పని చేయడము, చిన్న మాట పడలేకపోవడము, లేదా ఎదరవాళ్ళు చెప్పింది పూర్తిగా వినేంత సహనం లేకపోవడము, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ కనపడుతూ ఉంటాయి. అలాగే ప్రతిదానికి కూడా భ్రమ పడిపోయి మీరు ఒకటి అనుకుని అక్కడ జరిగే పని ఇంకోటి జరిగినప్పుడు ఈ రెండిటి వల్ల కూడా కొంత మానసిక ఒత్తిడికి లోనవ్వడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో తప్పనిసరిగా జాగ్రత్త అనేది వహించాలి. అలాగే కొంత బీపీ ఇలాంటివి ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సర్జరీలు చేయించుకోవాలన్నా, బ్రెయిన్ ట్యూమర్స్ ఉన్నా, బ్లాక్స్ ఎక్కడైనా ఏర్పడినా ఇలాంటి వాళ్ళందరూ కూడా సమయానికి వైద్యుడిని సంప్రదించుకుని ముందుకు వెళ్ళడం అనేది మంచిది. తద్వారా కొంత ఉపశమనాన్ని, ఆరోగ్యపరంగా కొంత ఏవైతే వ్యతిరేక ఫలితాలు ఉంటాయో ఆ ఉపశమనాన్ని పొందడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటూ ఉండడం, అలాగే హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూ ఉండడము. దీంతో పాటుగా వీళ్ళు ఎవరికైనా ఏవైనా ఎర్రటి వస్తువులు దానం చేయడం లేదా కందులు నానబెట్టి గోవుకి తినిపించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనం ఏ రాశికి ఆ రాశికి సంబంధించి ఈ కుజుడు యొక్క ప్రభావం వల్ల, అంటే మిగిలిన పాపగ్రహాలతో కలవడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి అని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఈ కుజుడు కూడా ఈ యొక్క జన్మ జాతకంలో కూడా, అంటే వ్యక్తిగత జాతకంలో కూడా ఇదే గ్రహాలతో కలిసి ఉంటే కొంచెం ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రభావాన్ని తగ్గించుకోవాలన్నప్పుడు కుజుడికి సంబంధించిన స్తోత్రాలు కానీ, లేదా కుజుడికి అధిష్టాన దేవత అయిన సుబ్రహ్మణ్య ఆరాధన కానీ ఇలాంటివి చేయడం ద్వారా కొంత వీటి యొక్క తీవ్రత అనేది తగ్గుతుంది. అయితే వీటితో పాటు, అంటే ఇది గోచార ఫలితం అయినా కూడా గోచార ఫలితంలో కూడా మనకి ఈ మంచి చెడు, అంటే మనకి ఈ యొక్క ఏవైతే ఈ గ్రహాల వల్ల మనకు వచ్చే ఇబ్బంది, అంటే ఆ యొక్క సంచారం వల్ల ఇబ్బంది ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులను తగ్గించుకోవడానికి మాత్రం దైవారాధన అనేది చాలా అవసరం. కాబట్టి ఈ యొక్క గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా అందరూ తప్పకుండా పరిశీలన చేసుకోవాలి. కానీ ఇదే సమయంలో సేమ్ జన్మజాతకంలో కూడా ఇదే స్థితి కానీ ఉన్నట్టు ఎవరికైనా ఉంటే వాటి ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉండడం, మంచైనా చెడైనా కాస్త ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకుంటూ మనం ఏవైతే రెమెడీస్ చెప్పుకున్నామో ఆ రెమెడీస్ ని చేసుకోవడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.